రైట్ అన్న, ఎలా చూడవచ్చు? మొత్తానికి ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ కుటుంబాన్ని ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. 10 సంవత్సరాలు అవినీతికే పాల్పడ్డరు అన్నట్టుగా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది రేవంత్ రెడ్డి గారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇది ఎలా ఉందంటే రాష్ట్రంలో గత 10 సంవత్సరాల నుంచి ఎంత ప్రశాంతంగా ఉన్నదో తెలంగాణ, ఈరోజు అంత వరస్ట్గా తయారైపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నో విషయాలు చెప్పారు. ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అని ఎన్నోసార్లు మాట్లాడాడు. ఈరోజు ప్రశ్నించే గొంతుకల మీదనే కాలు పెట్టి నలిపేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే సాధారణ జనం ఎంత రిస్క్లో పడుతున్నారంటే ఇటు రైతాంగం కానీ, ఇటు కార్మికులు కానీ, ఇటు రియల్ ఎస్టేట్ వ్యవస్థ కానీ ప్రతి ఒక్కటి కుప్పకూలిపోయింది రాష్ట్రంలో. చూడండి మీరు, రియల్ ఎస్టేట్ రంగంతో చాలా వరకు ముడిపడి ఉంటుంది తెలంగాణ రాష్ట్రం అయితే. ఇప్పుడు ఇండియా టోటల్ వైడ్గా చూస్తే ఒకప్పుడు కేసీఆర్ పాలనలో రియల్ ఎస్టేట్ వ్యవహారంలో తెలంగాణ రాష్ట్రం నంబర్ 1గా ఉన్నది. బెంగళూరును కానీ కలకత్తా, బొంబాయిని కూడా తలదన్నే విధంగా తయారైంది. కానీ ఈ రోజు ఏమైందండి, ప్రతి ఒక్కడు రియల్ ఎస్టేట్ చేసే బ్రోకర్లు కానీ, ఏజెంట్లు కానీ, మంచి మంచి క్యాండిడేట్స్ వాళ్ళు వెంచర్లు చేసే వాళ్ళు కూడా పరిస్థితి దివాలా తీసి రోడ్డు మీద ట్రాఫిక్ సిగ్నల్ కాడ ఆగితే బుచ్చపోనికి ఒక 10 రూపాయలు వేసే స్థితిలో లేరు. అట్లాంటి వరస్ట్ పాలన ఇది. దీన్ని కాంగ్రెస్ పాలన చెప్పాలంటే, సాధారణంగా చెప్పాలంటే ఆ బీఆర్ఎస్ ఉన్నది చేసింది, చేసే వరకు చేసిళ్ళు, వాళ్ళకంటే బెటర్గా చేస్తుందేమో అని ఆలోచించి ప్రజలంతా మీ వైపు మొగ్గు చూపి చూపితే ఢిల్లీ పోయి చెప్పుల దొంగలు ఎవరున్నారండి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ ప్రజలంతా అంత చీప్గా కనబడతా నీకు ఈరోజు గద్దెనెక్కి? అంతే కదా, నువ్వు చెప్పుల దొంగలు వచ్చిళ్ళు అనే టైప్లో చూస్తాను మన తెలంగాణ వాళ్ళను, మంత్రులను, సీఎంలను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా తీసుకొచ్చినట్టు కనిపిస్తూ ఉన్నది. మొత్తానికి బీఆర్ఎస్ 10 సంవత్సరాలు పాలించినప్పుడు కంప్లీట్గా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే నడిపించారు అన్నట్టు కూడా కాంగ్రెస్ నాయకులు అప్పుడు చెప్పినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా. కనిపిస్తుందా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్టు?
ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుందండి. ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలని ప్రెస్ వాళ్ళను, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఎవరన్నా ప్రతి ఒక్కరిని మనల్ని ఇప్పుడు ఉన్న సీఎం గారు అప్పుడు వేరే వాయిస్ ఉంది, ఇప్పుడు వాయిస్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు బీఆర్ఎస్ చేసింది, కేసీఆర్ గారు చేశారు, కేటీఆర్ గారు చేశారు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేసి దాన్ని ఏదో మొత్తం జనాలను టాపిక్ డైవర్ట్ చేసుకుంటా ఈ ఇష్యూస్ మీద ఫోకస్ చేసి ఇది చేశారు. కానీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తున్నారండి? మనకు ఇప్పుడు నేషనల్ మీడియా కానీ ఇక్కడ తెలంగాణ మీడియాలో కానీ ఏమొస్తుంది? రేవంత్ రెడ్డి గారే రాహుల్ గాంధీ గారి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అంటున్నారు, ఒక 6 మినిస్టర్లే చేస్తున్నారు అంటున్నారు, ఒక 2 ఎంపీలే చేస్తున్నారు అంటున్నారు. మరి ఈ వీళ్ళంతా వాళ్ళ వాళ్ళే కదా, వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసుకొని నువ్వు మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? అంటే మీ మీద మీకే, మీ ప్రభుత్వం మీద మీకే, మీ మనుషుల మీకే, ఒక అభద్రతా భావానికి లోన్ అవుతున్నట్టు, ఒక ఫ్రస్ట్రేషన్కి లోన్ అవుతున్నట్టు, పైకి ఏదో నవ్వుకుంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇదైతే సాధారణంగా జనాలకు మాకైతే అట్లనే అనిపిస్తుంది ఇది. కాబట్టి ఇది ఫోన్ ట్యాపింగ్ అనేది అంత బోఫర్స్ అని తేలిపోయింది కదా, అది అంత బీఆర్ఎస్ మీద కూడా ఏం లేదని తేలిపోయింది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా తతంగం ఏదో చేస్తున్నారు, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు. ఎందుకంటే ఆ సీఎం సీటు మీద ఇంకెవరైనా ఇప్పుడు 2.5 ఏళ్ళు అయితే దగ్గరకు వచ్చింది, ఇంకెవరైనా మారుస్తారో ఏమో, ఏదైనా చేస్తానేమో, ఇక్కడ నుంచి ఎవరైనా ఢిల్లీకి ఆల్రెడీ మనము నీళ్లు నిధులు నియామకాలు అనుకున్నాం, అన్నీ అమ్ముడు పోతున్నాయి, నిధులు ఢిల్లీకి పోతున్నాయి, నీళ్లు ఆంధ్రాకు పోతున్నాయి. ఇక నియామకాలు ఎక్కడ చచ్చినాయి? ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందే కదా ఇప్పుడు ఇచ్చుకుంటా పోతుంది. దానికి ఇప్పుడు ఫ్రెష్గా ఏమి ఇచ్చిళ్ళు, ఏం నౌకర్లు వచ్చి ఏం వెలగబెట్టిల్లు అని మాట్లాడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది అంతా అది వరస్ట్ బోఫస్ కేసు అనేది, అది అవన్నీ అబద్ధాలే, తేటతెల్లం అయిపోయినాయి, ఏం లేదనేది. ఇంకా ఎందుకండి మా జనాలను బ్లఫ్ చేయడం? 42% బీసీలకు మా బీసీలకు ఇస్తానని చెప్పారు. ఇప్పుడు ఎక్కడ ఇచ్చిందండి 42%? ఎక్కడో 60, 60, 62 రావాలి. మీరు 42కు మీకు మీరే ఫిక్స్ చేసుకొని బీసీలను ఎక్కడ బీఆర్ఎస్కు దగ్గర అవుతారనో లేకపోతే ఇంకా వేరే వాళ్ళు డైవర్షన్ అవుతారేమో అని చెప్పి ఇదంతా ఈ తీన్మార్ మల్లన్న కానీ వీళ్ళంతా అసలు ఇదంతా ఏదో మనం చెస్ ఆడినట్టు కనబడుతుంది. ఇది ఎదుటోని ఎట్లా చేసి వెర్రి ఇవన్నీ చేసి ఆడియాలనుకుంటాను. కానీ ప్రజలు చాలా మేల్కోతోటి ఉన్నారు, అన్నీ గమనిస్తున్నారు, క్షుణ్ణంగా చూస్తున్నారు. ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది. సర్పంచ్ ఎలక్షన్స్ కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ ఖచ్చితంగా దెబ్బ కొడతారు ప్రజానీకం. అందరూ అలర్ట్ అయిపోయారు. అప్పటి ఆ రోజులు కాదు ఇవి, అయిపోయింది. అప్పుడు మీరు చెప్పిన మాటలు, మీరు ఇచ్చిన వాగ్దానాలు అవన్నీ తుంగల దొక్కిళ్ళు అయిపోయింది. మీరు అక్కడ ఆంధ్రాలో మీ గురువు గారు చేస్తున్నారు, ఇక్కడ తెలంగాణలో శిశువు గారు చేస్తున్నారు. ఇది అందరికి తెలిసిపోతుంది కదా అండి. కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకుంటారు తెలంగాణ ప్రజలను, కానీ అవి ఏ రోజైనా బయటకు వస్తుంది అనేది అది నగ్న సత్యం, ఇది జగమెరిగిన సత్యం ఇది.